అత్యాచారం చేసిన వారిని వెంటనే, దళితులపై అఘాయిత్యాల్ని, దళితులపై అఘాయిత్యాల్ని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళితుల ఐక్యత.
జై భీమ్. మరి ఈరోజు ఇక్కడికి చాలా మంది దళిత సోదరులు అనుకుంటాం, కుల మతాల భేదాలు అతీతంగా, మరి పార్టీలు అతీతంగా ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల, ఆ దళిత పిల్ల లేకపోతే ఏ అమ్మాయి తీసిన అక్కడ అమ్మాయి అమ్మాయికి అన్యాయం జరిగింది. నాలుగు కోసి వేసి అమ్మాయిని అత్యాచారం చేసి వెన్నుపోసి ఎరగొట్టి మరి చంపడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే నిర్భయ చనిపోయినప్పుడు నిర్భయ చట్టం తీసుకొచ్చారు, దిశ చనిపోయినప్పుడు దిశ చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టాలు సక్రమంగా అమలు చేస్తే మాకు సరిపోతాయి. కానీ ఇక్కడ కుల మతాల భేదాలు అతీతంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే రాజ్యాంగం రాసిన వ్యక్తినే దళితులని అందరి వాడిని కొందరు వాడిని చేశారు. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే అత్యాచారాలు ఓన్లీ దళితుల మీద జరుగుతాయా, మిగతా మీద ఎవరి మీద జరగవా? ఒక్కసారి ప్రజలు గమనించాలి, నాయకులు గమనించాలి. నేను కోరుకునేది ఒకటే, ఆడపిల్ల ఎవరి పిల్ల, మా పిల్ల మీ పిల్ల అయినా ఒకటే. చిన్న పిల్ల ఆ అమ్మాయిని తీసుకెళ్లి అంత దారుణంగా రేప్ చేసి చంపేశారంటే మరి సోదరులు, మరి చాలా మంది మీడియా ఉన్నారు, పత్రిక విలేకరులు ఉన్నారు, ఎవరు మరి బాధపడకండి. మాకున్న బాధను మీకు వ్యక్తం చేస్తున్నాం. ఎక్కడో మారుమూల చిన్న చిన్న విషయాల్ని గో గోమాతను చంపేశారు, లేకపోతే రథం అంది అంటించారని ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. ఒక అమ్మాయిని అంత దారుణంగా చంపితే ఎవరు కూడా రోడ్డు ఎక్కకుండా కేవలం దళిత ప్రజలే రోడ్డెక్కి ఒక కార్య ఈ యొక్క విషయాన్ని ఇంత బాధను వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి గమనించాలి.
మరి అగ్రకులాల గారికి వచ్చినప్పుడు మరి నిర్భయ చట్టం అని, మరి నిషా చట్టం అని ఇలాంటి చట్టాలు వచ్చినాయి. మరి ఇలాంటి భయంకరమైన చట్టాలు ఉన్నప్పుడు కూడా మరి దళితులపై ఇలాంటి అఘాయిత్యాలు జరగడం చాలా దారుణం. మరి ఇలాంటి విషయాలు మరి ఎన్ని కూడా జరగకూడదని, మరి ఇలాంటి ఏమైనా జరిగితే దళితులు మరి ఉపేక్షించేది లేదని, మరి ఇలాంటి ఇలాంటి యొక్క దుర్మార్గమైన కార్యక్రమం వెంటనే వాళ్ళని ఉరితీసి మరి యొక్క ఊపీ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని, అలాగే పోలీసు వారు కూడా పోలీసు వారు కూడా అఘాయిత్యాన్ని చాలా కప్పిపుచ్చడం జరుగుతుంది. అలాంటిది లేకుండా న్యాయం చేయాలని, ఆ కుటుంబానికి అండగా యూపీ ప్రభుత్వం నిలబడాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా దళిత సోదరులందరూ కూడా ఈ యొక్క విషయంలో ఎక్కడికైనా ఏ పోరాటంగా చేస్తామని సంసిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.